ఏప్రిల్ ఎనిమిది మనకు సూర్యగ్రహణం లానే కాకుండా అమావాస్య, ఇది చాలా శక్తివంతమైనది. మూడు వందల ఎనభై ఏళ్ల తర్వాత వస్తున్న ఈ అద్భుతమైన రోజున ఎవరైతే కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేస్తారో వారికి ఉండే దిష్టి దోషాలన్నీ కూడా వెళ్ళిపోతాయి. వారు చక్కగా అంటే జీవితాన్ని గడపగలుగుతారని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటేనండి, కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం అనేది చేయండి. మనకేంటంటే ఏప్రిల్ ఎనిమిదవ తేదీన వచ్చే ఈ యొక్క అమావాస్య, సోమావతి అమావాస్య, అలానే కాకుండా గ్రహణం చాలా శక్తివంతమైనది అని మనకు పండితులు చెబుతున్నారు. అలాగే కాకుండా ఉగాదికి ఒక్క రోజు ముందు వస్తుందన్నమాట. కాబట్టి చాలా శక్తివంతమైనదిగా అంటే పరిగణించబడుతుంది. ఈ రోజే మనకు సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. కాబట్టి కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం అయితే చేసి తీరాలి అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటేనండి, కొడుకులు ఉండేవారు ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇలా ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. కొడుకుల జీవితాన్ని చక్కగా మీరే మార్చిన వారు అవుతారు. అలానే కాకుండా పిల్లల ఎదుగుదల అనేది బాగుండటానికి, వారిపై ఉండే చెడు అంటే అలానే కాకుండా ఇబ్బంది అనేది తొలగిపోవటానికి అవకాశం ఉంటుంది. అసలు మనం ఏంటంటేనండి, నార్మల్గా ఈ పరిహారం అంటే కొడుకులు ఉన్నవారు ఏ పరిహారం చేయాలి, ఏ పరిహారం చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది, గ్రహణం ఎఫెక్ట్ మన పిల్లల మీద పడకుండా సంవత్సరం పొడుగునా కూడా పిల్లలు ఎలాంటి ఇబ్బంది లేకుండా అంటే చక్కగా ఆయుర ఆరోగ్యాలతో ఉండాలంటే మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని మీరు పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వస్తే ఏంటంటే కనుకనండి, మనకేంటంటే సోమవారం అలానే కాకుండా సోమావతి అమావాస్య చాలా పవర్ఫుల్. నార్మల్గానే సోమవారం అమావాస్య వస్తే అనంతరం వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక అదే రోజు మనకు గ్రహణం ఏర్పడుతుంది. తెల్లారితే మనకేంటంటే ఉగాది పండుగ, కొత్త సంవత్సరం ప్రారంభం అవుతుంది. కాబట్టి పండితులు ఏమంటున్నారంటే కనుక మనకండి ఈసారి ఏంటంటే గ్రహణంతో ఉగాది కలిసి వస్తుందని చెప్పడం జరుగుతుంది. అంటే ఆ తెల్లారే వస్తుంది కాబట్టి అలా పరిగణించబడుతుంది అని చెప్పడం జరుగుతుంది. కాబట్టి మన పిల్లలపై అంటే నార్మల్గా ఏంటంటే మగపిల్లలు కొడుకులు ఉన్న వారి యొక్క జీవితంపై ప్రభావం ఎంతో కొంత ఉంటుంది. అందులో ముఖ్యంగా ఏంటంటే రాశులను బట్టి కూడా ఉంటుంది. కానీ ఇంకా అందరూ కూడా అండి కొడుకులు ఉన్నవారు ఏంటంటే పరిహారం చేసుకుంటే చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం వారి కళ్ళతో వారు చూస్తారని అంటే స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. కాబట్టి తప్పనిసరిగా మీరు ఏంటంటే ఈ పరిహారం అనేది చేసుకోండి. కొడుకులు ఉన్నవారు ఈ పరిహారం చేయటం వల్ల ఏంటంటే వారి జీవితం అనేది మారిపోవటమే కాకుండా వారికి ఉండే ఇబ్బందులు తొలగిపోతాయి. పిల్లలపై ఏదైతే చెడు ప్రభావాలు పడుతూ ఉంటాయో, గ్రహణ విషకిరణాలు అంటే వెదజల్లుతూ ఉంటుంది కదండి గ్రహణం పట్టేటప్పుడు విషకిరణాలు, ఆ కిరణాల ప్రభావం కూడా పిల్లలపై పడకుండా చక్కగా ఉండటానికి కూడా ఈ పరిహారాలు అనేవి ఉపయోగపడతాయి అని మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం పురాణాల ప్రకారం ఏంటంటేనండి, మనకు నార్మల్గా ఏంటంటే అమావాస్య వస్తే పిల్లలకు దిష్టి తీయటం, పిల్లలకు అంటే చెడు తీసేయటం ఇలాంటివి చేస్తూ ఉంటారు. అందులో ఇంకా ఇలాంటి తిదివార నక్షత్రము కలిసి వస్తే ఇంకా ఆ రోజుని గొప్ప పర్వదినంగా అంటే పరిగణిస్తారు. పర్వదినం అంటే మనకు గుర్తుపెట్టుకోండి, అమావాస్య మంచిదైనప్పటికీ కూడా గ్రహణం మనకేంటంటే మనము అంటే అపశకునంగానే భావిస్తాము, అంటే శకునంగా భావిస్తాం. కాబట్టి మనం ఏంటంటేనండి ఈ రోజున ఏదైతే ఇబ్బంది మన పిల్లలకు రాకుండా ఏదైతే అంటే ఆ చెడు అనేది మన పిల్లలకు పట్టకుండా మనం చేయాల్సిన పరిహారాలను మనకు పండితులు చెబుతున్నారు. నార్మల్గా ఏంటంటేనండి, అమావాస్య అనేది చాలా శక్తివంతమైనది, చాలా మంచి రోజుగా పరిగణిస్తారు. కొంతమంది ఏంటంటే చెడుగా పరిగణిస్తారు. చెడు అనేది ఖచ్చితంగా జరుగుతుంది, మంచి అనేది కూడా అంతే జరుగుతుంది అనమాట. ఫిఫ్టీ పర్సెంట్ మంచి జరుగుతుంది, ఫిఫ్టీ పర్సెంట్ చెడు జ అంటే చెడు జరగడానికి అవకాశం ఉంటుంది అమావాస్యకు. నార్మల్గా చాలామంది కూడా ఏంటంటే అమావాస్య వచ్చిందంటే చాలా సంతోషపడతారు. ఎందుకంటే ఆ రోజున చెడుని తీసేసుకుని మంచిని తెచ్చిపెట్టుకోవచ్చు, అలానే కాకుండా దిష్టి దోషాలను తొలగించుకోవచ్చు, అలానే వచ్చేసి అన్ని అనేక రకాల పరిహారాలు చేసేసి చక్కగా ఫలితాన్ని పొందవచ్చు అని భావిస్తూ ఉంటారు. ఇంకా మనం ఏంటంటేనండి, ఇలా ఈ పరిహారాలు అయితే మీరు ఆచరించండి. ఈ రోజు మనకు సోమవారం కూడా ఉంది కాబట్టి అందులో మన గ్రహణం ఏర్పడుతుంది కాబట్టి గ్రహణం పూర్తయిన తర్వాత చక్కగా మీరు గుర్తుపెట్టుకోండి, మీకు దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళేసి శివుడికి అభిషేకం చేయండి. మీరు ఏంటంటే గ్రహణం పూర్తయిన తర్వాత మీరు గుర్తుపెట్టుకోండి, అంటే ఇంటిని శుభ్రం చేయటం, అలానే కాకుండా ఏంటంటే ఇంట్లో ఉండే చెత్తను మొత్తం అంటే ఊడ్చి బయట పడేయటం, అలానే కాకుండా ఇంటిని పసుపు ఆ పసుపు రాళ్ళ ఉప్పుతో ఇంటిని శుద్ధం చే అంటే శుద్ధి చేసుకోవటం, తర్వాత గోమూత్రాన్ని ఇంట్లో చల్లుకోవటం, లేదంటే పసుపు నీటినైనా సరే ఇంట్లో చల్లుకోవటం, అనంతరం వచ్చేసి ఏంటంటే గుమ్మాలను తలుపులను ఇలా కడుగేసుకోవటం, అలానే ఇల్లు మొత్తం కూడా కడిగేసుకోవాలి. అనంతరం ఏంటంటే మిగిలిన వంటలన్నిటిని బయట పడేసుకోవటం, అంటే దర్బల్ని వేయని ఆహార పదార్థాలను బయట పడేయటం. ఇంకా గర్భిణీ స్త్రీలు చాలా జాగ్రత్తగా ఉండాలని కూడా మనకు నిపుణులు సూచించడం జరుగుతుంది. గ్రహణం పట్టేటప్పుడు గర్భిణీ స్త్రీలండి చక్కగా ఏంటంటే కదలకుండా ఒకే దగ్గర కూర్చొని ఉండిపోవాలి. నార్మల్గా మన పూర్వకాలంలో మన పూర్వీకులు ఏం చెప్పేవారంటే కనుక గ్రహణం పట్టేటప్పుడు ఆడవారు ఏంటంటే అంటే ప్రెగ్నెంట్గా ఎవరైతే ఉంటారో గర్భవతులు వాళ్ళు జడ ముడి వేసుకోకూడదు, జడకు లబ్బరు కూడా పెట్టుకోకూడదు. అలానే కాకుండా ఏంటంటే నిటారుగా అంటే స్ట్రేట్గా ఇలా పడుకొనే ఉండిపోవాలి, మెత్త కూడా వేసుకోకూడదని చెప్పేవారు. అంటే స్విచ్ వేయటం కానీ, కట్ చేయటం కానీ కత్తితో, లేదంటే బిందెలపై మూతలు పెట్టడం కానీ, ఏదైనా వంట చేయటం కానీ, లేదంటే చీపురుని పెట్టి ఊడ్చటం కానీ, ఇలాంటివి చేస్తే ఏంటంటే పుట్టే పిల్లలపై ప్రభావం పడుతుందని ఒక భావన అప్పటి నుంచే ఉంది. అందుకే ఇప్పటికీ కూడా మన అమ్మలు కానీ, మనకు తెలిసిన అంటే మన అమ్మమ్మలు కానీ, మన అమ్మలు కానీ, లేదంటే మన అత్తలు కానీ ఏంటంటే ఇలాంటి పనులు చేయనివ్వరు. ఎందుకంటే పిల్లలపై ప్రభావం పడుతుందని నమ్ముతూ ఉంటారు. కాబట్టి గ్రహణ దోషం అనేది పిల్లలకు తగులుతుందని ఒక భావన. కాబట్టి గ్రహణం పట్టేటప్పుడు గర్భిణీ స్త్రీలైతే ఇంట్లో నుంచి బయటికి రాకండి, చిన్నపిల్లలు కూడా ఇంట్లో నుంచి బయటికి రాకండి. గ్రహణం అయిపోయిన తర్వాత ఖచ్చితంగా స్నాన కార్యక్రమాలు చేయండి. అలానే కాకుండా ఏంటంటే ఇంటిని శుద్ధి చేసుకోండి, పూజ గదిని కూడా శుద్ధి చేసుకోండి. తప్పనిసరిగా మీరు ఏంటంటే ఉప్పు పసుపుతో చక్కగా ఏంటంటే ఇంటిని కూడా అంతా అంటే శుద్ధి చేసుకోండి. అంటే పసుపు నీటితో ఇంటిని శుద్ధి చేసుకోండి. అలా కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. కొంతమంది ఏంటంటే చూద్దాములే ఏమవుతుంది అన్నట్టుగా ఏంటంటే స్విచ్లు వేస్తూ ఉంటారు. అంటే ఇప్పుడు మనకు మనం ఫ్యాన్ వేసుకోవాలన్న స్విచ్ వేయటం, కరెంట్ లైట్ వేసుకోవాలన్న స్విచ్ వేస్తారు. కానీ అలా చెయ్యకండి, ఎందుకంటే పుట్టే పిల్లలపై ఖచ్చితంగా ప్రభావం పడుతుంది. ఇది మూఢనమ్మకం కాదు, ఇది రియల్గా జరుగుతుందన్నమాట. కాబట్టి జాగ్రత్తలు అయితే వహించండి. ఆ సమయంలో ఏంటంటేనండి చాలామంది అంటారు చదువుకుంటూ కూర్చోవాలి ఇలా అలా అని, కానీ మన పెద్దవారైతే మనకు చక్కగా స్ట్రేట్గా పడుకొని ఉండిపోవాలి. గ్రహణం అయిపోయేంత వరకు కూడా గదిలో నుంచి బయటికి రానివ్వకుండా గదిలోనే ఏంటంటే చక్కగా అండి ఎవరితో మాట్లాడకుండా సైలెంట్గా ఉంచేవారనమాట. ఇప్పుడు కూడా అలాంటివి జరుగుతున్నాయంటే హండ్రెడ్ పర్సెంట్ జరుగుతున్నాయన్నమాట. కాబట్టి ఏంటంటే ఇలాంటి చిన్న చిన్న నియమాలను ఆచరించండి. చాలామందికి తెలియదు, కొంతమందికి తెలుసు, అయినప్పటికీ కూడా పొరపాట్లు చేస్తూ ఉంటారు కదా. మనం పొరపాటు చేస్తాం కానీ మన పిల్లల జీవితాంతం ఆ నరకాన్ని అనుభవించాల్సి వస్తుంది కదండి. కాబట్టి ఏంటంటే జాగ్రత్తగా ఉండండి.
ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే ఈరోజు ఇంతటి పరమ పవిత్రమైన రోజు కదండి. ఎందుకంటే మనకేం చెబుతున్నారు నిపుణులు అంటే కనుక, అంటే జ్యోతిష నిపుణులు కానీ అలానే కాకుండా ఏంటంటే పండితులు కానీ మనకి ఏం చెప్పడం జరుగుతుందంటే ఈ యొక్క కీడుతో వస్తుంది కదా ఈ గ్రహణం కానీ లేదంటే ఈ అమావాస్య కానీ ఇవన్నీ కూడా ఏంటంటే రెండు కలిసి రావటం, సోమవారం రావటం ఏంటంటే కొంచెం కీడు కలిగిస్తుంది అనమాట. ఇదేంటంటే మగపిల్లలకు కీడు జరుగుతుంది కాబట్టి మగపిల్లలపై అంటే చెడు ప్రభావం లేకుండా ఆ పిల్లలకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ఈ పరిహారం చేయాలి అని చెప్పడం జరుగుతుందన్నమాట. నార్మల్గా ఏంటంటే కీడనే కాదు, పిల్లలపై ఏదైనా చెడు ఉందనుకోండి, నెగిటివ్ ఉందనుకోండి, దాన్ని కూడా తరిమి కొట్టడానికి పరిహారం అయితే పనిచేస్తుందన్నమాట. మీరేం చేయండి అంటే కనుకనండి, మీ పిల్లలు ఇబ్బంది పెడతారు, అన్నం తినరు, మానం చేస్తారు, ఎక్కువగా అంటే సతాయిస్తూ ఉంటారు. అలానే కాకుండా ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్యని క్రియేట్ చేస్తూ ఉంటారండి. మా పిల్లల వల్ల అంటే మా పిల్లల వల్ల మేము చాలా అలసిపోయామండి, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని మీరు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా, అలానే కాకుండా ఆలోచనలు పడిపోయినా సరేనండి, లేదంటే మీ పిల్లలు మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బందికి గురి చేస్తున్నా సరే ఈ పరిహారం చేయండి. ఎంత పెద్ద పిల్లలకైనా సరే పరిహారం చేయొచ్చు, చిన్న పిల్లలకు కూడా చేయొచ్చు. ఇలా మీరేం చేయండి అంటే కనుకనండి, ఒక చెంబులో నీటిని తీసుకోండి. నీళ్ళని తీసేసుకున్న తర్వాత అందులో అంటే కుంకుమని వేసేసి అందులో ఏంటంటే కొద్దిగా ఆవాలు, ఒక రెండు లేదా మూడు ఎండుమిరపకాయలను వేసేసి ఆ నీళ్ళని ఏంటంటే చెంబులో తీసుకుని ఎడమ చేతిలో పట్టుకొని చక్కగా తల చుట్టూదా ఏంటంటే తొమ్మిది సార్లను తిప్పేసి ఆ నీటిని ఏంటంటే బజార్లో, అంటే మనకు రోడ్డు ఉంటుంది కదా, మెయిన్ రోడ్డు, నార్మల్గా పల్లెల్లో మనకు రోడ్లు ఉంటాయి కాబట్టి మనం బజార్లో పోసుకుంటాము. ఒకవేళ అలా పోయటం మీకు వీలు కుదరకపోతే ఇంట్లో నుంచి బయటికి వచ్చి ఒక చెట్టు మొదట్లో పోయండి, కానీ ఇంట్లో మాత్రం పోసుకోకండి. అలా చేయడం వల్ల ఏంటంటే ఆ పిల్లలపై ఉండే చెడు ప్రభావంతో పాటు దృష్టి దోషాలు అనేవి తొలగిపోవటానికి, ఆ పిల్లలపై ఉండే ఏదైతే ఇబ్బంది ఉంటుందో అది తొలగిపోవటానికి, పిల్లల జీవితం అనేది బాగుండటానికి, వారిపై ఏంటంటే దిష్టి అధికంగా ఉన్నట్టయితే దాన్ని అంటే తొలగించడానికి పరిహారం అనేది చక్కగా పనిచేస్తుంది అని మనకు పండితులు చెబుతున్నారనమాట. కాబట్టి ఏంటంటేనండి అంతటి తిదివార నక్షత్రం మనకు బాగా కలిసి వచ్చింది కాబట్టి పరిహారం చేయండి. పిల్లలపై ఉండే దిష్టి ప్రభావాన్ని తొలగించుకోండి. ఈ పరిహారం చేయటం వల్ల దృష్టి దోషం అనేది ఖచ్చితంగా తొలగిపోతుంది. అలానే కాకుండా ఏంటంటే చాలా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి మొదటి పరిహారం ఇలా చేయండి. ఇది గుర్తుపెట్టుకోండి, కేవలం దిష్టిని తొలగించుకోవటానికి ఉపయోగపడే పరిహారం. ఇక రెండోది వచ్చేసి ఏంటంటే పిల్లలపై చెడు ప్రభావం పడకుండా ఉండటానికి ఇప్పుడు మనం చెప్పుకుందాం ఈ పరిహారం. నార్మల్గా ఏంటంటేనండి ఇప్పుడు గ్రహణం పట్టిన తర్వాత ఏంటంటే ఆ విషకిరణాలు గ్రహణం పట్టేంత సమయం కూడా ఏంటంటే విషకిరణాలు ఏంటంటే వెదజల్లుతూ ఉంటుందన్నమాట. గ్రహణం అనేది గ్రహణం ఎఫెక్ట్ అనేది ఎంతో కొంత అందరికీ ఉంటుంది కదా. అలాంటి వాళ్ళు ఏం చేయండి అంటే కనుకనండి చక్కగా పిల్లలు ఉన్నవారు ఖచ్చితంగా పరిహారం చేయండి. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మీరు అనుకోవచ్చు మగపిల్లలకే చెబుతూ ఉంటారు, మరి ఆడపిల్లలకు చేయకూడదండే. ఈ పరిహారం ఎవరికైనా చేయొచ్చండి, ఆడపిల్లలకే చేయాలి మగపిల్లలకే చేయాలి అన్నట్టు ఏం కాదు. ఆడ మగ ఇద్దరు సమానమే, పిల్లలు ఎవ్వరు కూడా అందరికీ సమానమే కదా. కాబట్టి ఏంటంటే తేడాలు ఏమీ లేవు. కానీ మన సాంప్రదాయ ప్రకారం ఏంటంటే కొడుకుని మనం కొంచెం అంటే వంశోద్ధారకుడని, వంశాన్ని నిలబెట్టేవాడని, అలానే కాకుండా ఏంటంటే వంశాన్ని అంటే పాలించేవాడని ఇలా ఒక నమ్మకం ఉంటూ ఉంటుంది. అదే ఆడపిల్లని కూడా ఇప్పుడు అందరూ కూడా ఏంటంటే మగపిల్లగాడిని ఆడపిల్లని సరి సమానంగా చూస్తూ ఉంటారు, అందులో భేదాలు ఏమీ లేవు. కాకపోతే ఏంటంటే శాస్త్రాలు అయితే ఇలా పరిగణించబడుతుంది కాబట్టి ఇలా చేయటం వల్ల మంచి ఫలితం వస్తుందని ఒక నమ్మకం అన్నమాట. కావున ఏంటంటే మీకు ఆడపిల్లలు ఉన్నా సరేనండి మీరు ఈ పరిహారం చేయొచ్చు, మగపిల్లలు ఉన్నా సరేనండి ఈ పరిహారం చేసుకోవచ్చు.
ఎలా చేసినా మీకైతే ఫలితం అయితే రావడం మీ కళ్ళతో మీరు చూస్తారని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీరు ఏం చేయండి అంటే కనుక ఈ పరిహారానికి పెద్దగా కావాల్సింది ఏమీ లేదు. మనం నార్మల్గా వచ్చేసి ఏంటంటే కనుకనండి, కోడిగుడ్డు ఉంటుంది కదా, కోడిగుడ్డు అందరికీ తెలిసింది కదండి. అందరి ఇళ్ళలో నార్మల్గా కోడిగుడ్డు ఉంటుంది. ఒక ఐదు రూపాయలు పెడితే వస్తుంది. కానీ దానివల్ల మనకి ఎంత లాభం ఉంటుందో తెలుసా? మనం ఎన్ని లాభాలను పొందగలుగుతామో తెలుసా? పిల్లలకు చెడును తొలగించుకోవటానికి కోడిగుడ్డు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి, పిల్లలపై అంటే కొన్ని నెలల ప్రభావం ఉంటూ ఉంటుంది కదా, అది తీరిపోవటానికి కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది పనిచేస్తుంది. అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, పిల్లలపై ఎలాంటి ఇబ్బంది ఉన్నా సరేనండి, దాన్ని తొలగించడానికి కూడా ఈ కోడిగుడ్డు పరిహారం అనేది పనిచేస్తుంది అనమాట. కోడిగుడ్డు అనేది చాలా శక్తివంతమైనది. కోడిగుడ్డు అనేది ఏంటంటే లోపల మనకి ఏంటంటేనండి, ఎల్లో ఉన్నప్పటికీ కూడా బయట మొత్తం అంటే తెలుపు ఉంటుంది. ఈ ఎల్లో తెలుపు ఈ రెండు కలిసినప్పుడు ఏమవుతుందంటే కనుక అవి పరమ పవిత్రంగా మారతాయి, చాలా శక్తివంతంగా మారతాయి. అవి చాలా శక్తితో కూడుకుని ఉంటాయి అన్నమాట కోడిగుడ్డు. ఆ యొక్క తిదివార నక్షత్రానికి ఆ కోడిగుడ్డుకు కొంచెం శక్తి అధికంగా ఉంటుందన్నమాట. అనంతరం వచ్చేసి ఏంటంటే అలా కోడిగుడ్డుని తీసేసుకొని మీరు ఈ పరిహారం చేయండి. పిల్లలకు గ్రహణం ఎఫెక్ట్ ఉన్నా, పిల్లలపై చెడు ప్రభావం ఉన్నా, అలానే కాకుండా పిల్లలకి ఏదైనా ఇబ్బంది ఉన్నా సరేనండి, దాని నుంచి ఆ పిల్లలు బయటపడటానికి, ఆ పిల్లలకు మంచి జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇబ్బంది పెట్టే పిల్లలు, లేదంటే బాధ పెట్టే పిల్లలు కానీ, లేదంటే చెబితే వినకుండా అంటే ఎక్కువగా మానం చేస్తూ ఉంటారు కదా, అలాంటి పిల్లలకు కూడా ఏంటంటే కోడిగుడ్డు పరిహారం అనేది ఉపయోగపడుతుందన్నమాట. ఇంకా మీరేం చేయండి అంటే కనుక రండి, కోడిగుడ్డు పైన ఏంటంటే ఒక చిన్న బొమ్మని ఏదైనా సరే గుండ్రంగా బొమ్మని గీసేయండి సరిపోతుంది. అలా కనుక గీసి మనం పిల్లలపై చక్కగా తల చుట్టూదా ఒక ఇరవై ఒక్క సార్లు తిప్పేసి ఆ కోడిగుడ్డుని పగలకుండా ఒక ప్రదేశంలో పెట్టేసి ఇంటికి రావాలి. ఇలా రావటం వల్ల ఏం జరుగుతుందంటే కనుకనండి, పిల్లలపై ఏదైనా చెడు ఉన్నా, అలానే కాకుండా ఏదైనా చెడు ఆవహిస్తుందని ఒక భావన మనలో ఉన్నా సరేనండి, దాని నుంచి కూడా మనం బయటపడటానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఏంటంటే ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారంగా పరిగణించబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. కోడిగుడ్డుతో ఖచ్చితంగా దిష్టి చేయండి. అలాగే కాకుండా కొంతమంది ఏంటంటే పేపర్లను కాల్చి దిష్టి తీస్తారు, కొంతమంది ఏంటంటే చీపురు పుల్లలు ఉంటాయి కదా, వాటితో కూడా దిష్టి తీస్తారు. ఇలా రకరకాలుగా తీస్తూ ఉంటారు. కానీ ఇప్పుడు మనం చెప్పే విధంగా అయితే ఈ పరిహారం అయితే చెయ్యండి. చాలా మంచి రిజల్ట్ అనేది రావటం మీరు మీ కళ్ళతో చూస్తారనమాట. ఈ పరిహారానికి అంతటి శక్తి ఉంటుందని మనకు పండితులు స్పష్టంగా చెబుతున్నారు. కాబట్టి ఈ యొక్క పరిహారం అనేది పరిపూర్ణ నమ్మకంతో చేయండి, ఫలితం అనేది వస్తుంది. కేవలం ఒక కోడిగుడ్డు మన జీవితాన్ని మార్చి మన పిల్లలపై ఉండే ఇబ్బందిని తొలగించడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం, గ్రంథాల ప్రకారం ఏంటంటేనండి, ఈ పరిహారం చాలా శక్తివంతమైన పరిహారం, చాలా పవర్ఫుల్ పరిహారంగా చెప్పబడుతుంది. కాబట్టి మీరు ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి. కానీ మీరు తొందర తొందరలో వెళ్ళి అక్కడ ఏంటంటే నార్మల్గా అంటే తొందర తొందరగా వెళ్ళి అక్కడ కోడిగుడ్డును పడేసామనుకోండి, ఆ కోడిగుడ్డు ఏంటంటే పగిలిపోతుంది అనమాట. పగలకుండా ఉండేలాగా చూసుకోవాలి. అది పగిలిపోయింది అనుకోండి మనకు అంతగా ఫలితాలు అయితే రావు. అది పగలకుండా అలాగే ఉండిపోయింది అనుకోండి మనకు ఫలితం అనేది అధికంగా వస్తుందన్నమాట. మన పిల్లలపై ఉండే చెడు ప్రభావంతో పాటు ఇంకా అలాగే కాకుండా ఏంటంటే ఏదైనా పిల్లల పరంగా ఏదైనా ఇబ్బంది ఉన్నట్టయితే అది కూడా తొలగిపోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి రిజల్ట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది అని మనకు పురాణ గ్రంథం స్పష్టంగా చెబుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలను తొలగించుకోండి. పిల్లలపై ఉండే ఏదైతే చెడు ఉంటుందో అది తొలగిపోవడానికి కూడా హండ్రెడ్ పర్సెంట్ అవకాశం ఉంటుందన్నమాట.
ఇప్పుడు మనం చెప్పిన ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటేనండి బ్రహ్మాండంగా పనిచేస్తాయి, చాలా అద్భుతమైన ఫలి అంటే ఫలితాలను ఇస్తాయన్నమాట. కావున ఇలా ఆచరించండి. ఇంకా అనంతరం వచ్చేసి ఏంటంటే ఇంతటి తిదివార నక్షత్రం కాబట్టి సాయంత్రం పూట పరిహారాలు చేయండి, మీకు మంచి జరుగుతుంది. కానీ కోడిగుడ్డే కదా, కోడిగుడ్డుతో చేస్తే నిజంగా ఫలితం వస్తుందా ఇలా అనుకోకండి. వస్తుందండి, చెయ్యండి, ఖచ్చితంగా ఫలితం అనేది మీరు పొందుతారు, పొందేసి ఆశ్చర్యపోతారు. అలాగే కాకుండా ఏంటంటే మీకు మంచి జరగటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుంది అని మనకు పండితుడు చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే మనం ఏంటంటే కనుకనండి ఈ పరిహారం చేసేటప్పుడు ఇతరులకు చెప్పకూడదు, ఇతరులతో చెప్పుకోకుండా పరిహారం చేయాలి. మీరు అనుకోవచ్చు కోడిగుడ్డు మరి మేము తినమండి, మేము ఎలా చేయాలండి అంటే కనుకనండి కోడిగుడ్డుని మనం పగలగొట్టి తినడం లేదు కదా, చేతిలో పట్టుకొని దిష్టి తీస్తున్నాం పిల్లలకు. కాబట్టి ఏంటంటే ఎవరైనా సరే చేయొచ్చు, అంటే తినని వాళ్ళు కూడా చేసుకోవచ్చు, తినే వాళ్ళు కూడా చేయొచ్చు, ఎవ్వరు చేసినా కానీ ఫలితాలు వస్తాయని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే మూడు వందల ఎనభై సంవత్సరాల తర్వాత వస్తున్న అత్యంత పవిత్రమైన రోజు ఈ రోజు. అంటే సోమావతి అమావాస్య అలానే కాకుండా ఏంటంటే గ్రహణంతో కూడి రావటం చాలా విశేషమని మనకు పండితులు చెబుతున్నారు. కావున ఏంటంటేనండి గ్రహణం ఎఫెక్ట్ మన మీద పడకుండా ఉండాలంటే కొడుకులకు ఈ పరిహారం అనేది తప్పకుండా చేయండి. ఒక చిన్న కోడిగుడ్డు మనకి ఎంతలా ఫలితాన్ని తెచ్చిపెట్టి మన జీవితాన్ని మారుస్తుందంటే కనుక మనం ఆశ్చర్యపోతామని చెప్పు చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ఆచరించండి, ఆచరించేసి ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి, మీ జీవితంలో ఉండే కష్టాలన్నిటిని కూడా చక్కగా తొలగించుకోండి. అంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే పిల్లలపై ఉండే చెడు ప్రభావాన్ని తొలగించండి, పిల్లలపై ఏదైతే ఇబ్బంది ఉంటుందో దాన్ని తొలగించుకోండి. అలాగే కాకుండా ఏంటంటేనండి చీటికి వాటికి పిల్లలకు దిష్టి తాకుతున్నా, దిష్టి దోషముతో పిల్లలు బాధపడుతున్నా, ఇబ్బంది పడిపోతున్నా సరేనండి దాని నుంచి కూడా పిల్లలు బయటపడటానికి అవకాశం ఉంటుందన్నమాట. నలుగురు చూసి మన పిల్లల్ని కుళ్ళుకుంటూ ఉంటారు, కుతంత్రాలు జరుపుతారు, దిష్టి పెడుతూ ఉంటారు. ఆ దిష్టి దోషాలతో పిల్లలు ఏంటంటే చాలా సఫర్ అయిపోయి బక్క పలచగైపోయి అన్నం తినక మానం చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాటి నుంచి కూడా మీరు బయటపడవచ్చు అనమాట. కోడిగుడ్డే కదా అనుకోకండి, కోడిగుడ్డు ఖచ్చితంగా ఫలితాన్ని ఇస్తుందండి, హండ్రెడ్ పర్సెంట్ ఫలితాన్ని మీకు చూపుతుందన్నమాట. కావున ఏంటంటే ఖచ్చితంగా ఏంటంటే మీరు అంటే ఇలా ఆచరించండి. నార్మల్గా ముందు చెప్పిన పరిహారం ఏంటంటే చెంబెడు నీటిలో ఏంటంటే కుంకుమ పసు కుంకుమ అలాగే కాకుండా ఏంటంటే ఆవాలు ఎండుమిరపకాయలను వేసేసి తల చుట్టూతా చక్కగా ఇరవై ఒక్క సార్లు కానీ లేదంటే పదకొండు సార్లు కానీ తిప్పండి. తిప్పిన తర్వాత ఆ నీళ్లు తీసుకెళ్ళి బయట పోయడం. రెండో పరిహారం వచ్చేసి ఏంటంటే కనుకనండి రెండో పరిహారం నార్మల్గా మనం చెప్పాం కదా, కోడిగుడ్డు పైన చిన్న బొమ్మని, ఏ బొమ్మ అయినా పర్వాలేదు, మనం పెట్టుకునే పెన్సిల్ ఆడవాళ్ళది ఉంటుంది కదా, దానితో ఏంటంటే చిన్న బొమ్మను వేయండి. వేసేసి ఏంటంటే ఆ బొమ్మ కలిగిన గుడ్డుతో దిష్టిని తీయండి. ఎన్నిసార్లు తిప్పాలి తల చుట్టూదంటే ఏడు సార్లు తిప్పేసి ఆ కోడిగుడ్డు తీసుకెళ్ళి దూరంగా ఎక్కడైనా పెట్టేయండి. ఇలా కూడా ఏంటంటే ఫలితం వస్తుంది, అధికంగా మనం ఫలితం పొందడానికి కూడా అవకాశం ఉంటుంది అని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. శాస్త్రాల ప్రకారం ఏంటంటేనండి ఈ పరిహారాలన్నీ కూడా ఏంటంటే చాలా శక్తివంతమైనవి, చాలా అద్భుతమైనవి అన్నమాట. వీటిని ఆచరించడం వల్ల మనకంతా కూడా మంచి జరిగి మంచి శుభ ఫలితాలు వస్తాయని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా కొడుకులు ఉన్నవారైతే ఈ పరిహారం అనేది చేయండి, చేసేసి ఫలితం అనేది పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు ఇవన్నీ కూడా ఏంటంటేనండి చక్కగా తొలగించుకోండి. ఎందుకంటే మానవ జీవితమే the best జీవితం కదండి. అలానే కాకుండా ఏంటంటే నార్మల్గా వచ్చేసి ఏంటంటే మనము మన పిల్లలు బాగుండాలని మనం రకరకాల పరిహారాలు చేస్తాము, రకరకాల విధి విధానాలను ఆచరిస్తాం. కానీ ఇంతటి తిదివార నక్షత్రం కలిసి వచ్చినప్పుడు ఇలాంటి పరిహారాలు అయితే మనం చెయ్యము. చెయ్యటానికి ఏంటంటే కనుక రండి భయపడుతూ ఉంటాము, ఇది జరుగుతుందో లేదో, ఫలిస్తుందో లేదో, అంటే ఫలితం వస్తుందో లేదో, చెయ్యాలో లేదో అని మనం ఏంటంటే చాలా అంటే వెనక్కి ముందుకు అయిపోతూ ఉంటాం. కానీ భయపడకండి, చెయ్యండి. ఒకవేళ మీ పిల్లలకు అంటే పదే పదే అనారోగ్య సమస్యలు వస్తున్నాయనుకోండి, అనారోగ్య సమస్య నుంచి కూడా మీరు బయటపడగలుగుతారు. ఆ అనారోగ్య సమస్య నుంచి కూడా మీరు బయటికి రావడానికైతే పరిహారం అయితే మీకు బాగా అనుకూలిస్తుందండి. పిల్లలపై ఏదైనా చెడు ప్రభావం ఉందని మీకు ఒకవేళ అనిపించినా, మీకు ఒకవేళ తెలిసినా సరే దాన్ని తీసి పడేయటానికి కూడా ఈ పరిహారాలన్నీ కూడా చక్కగా సిద్ధించడానికి అవకాశం ఉంటాయన్నమాట. మీరు రాళ్ల ఉప్పుతో దిష్టి తీసినా, ఆవాలతో దిష్టి తీసినా, ఇంకా అలాగే కాకుండా ఏంటంటే మిగతా వాటితో దిష్టి తీసినా మనకు హండ్రెడ్ పర్సెంట్ పోదు. కానీ ఇప్పుడు మనం చెప్పే ఈ రెండు పరిహారాలు ఉన్నాయి కదా, అంటే ఒకటి వచ్చేసి ఏంటంటే కనుకనండి చక్కగా మనము కోడిగుడ్డుతో అంటే దిష్టి తీయాలి, ఇంకొకటి ఎరుపు నీళ్ళతో దిష్టి తీయాలని చెప్పాం కదా. ఇలా చేయటం వల్ల ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ మన పిల్లల జీవితం అనేది బాగుంటుంది. అలా చేయకముందుకే ఏంటంటే మీరు చక్కగా గ్రహణం అయిపోయిన తర్వాత స్నాన కార్యక్రమాలు చేయించి ఉతికిన బట్టలు వేసి దగ్గరలో ఉండే శివాలయానికి వెళ్ళి ఆ పిల్లల చేత ఏంటంటేనండి శివుడికి అభిషేకం చేయించండి. ఇలా కూడా చేయించడం వల్ల ఏంటంటే పిల్లలకు శివయ్య అనుగ్రహం అనేది కలుగుతుందన్నమాట. శివుడే ఏంటంటే అనుగ్రహించి కావలసినంత ఐశ్వర్యాన్ని కూడా ఇస్తాడని మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి, నమ్మకంతో చేయండి. మీ పిల్లలు బాగుండాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా పరిహారం చేయండి, ఫలితం పొందండి, మీ జీవితాన్ని మార్చుకోండి. మీ జీవితంలో ఉండే కష్టాలు బాధలన్నింటినీ కూడా చక్కగా పోగొట్టు అంటే పోగొట్టుకోండి. చాలా మంచి రిజల్ట్ వస్తుంది. ఇలా దిష్టి తీసిన తర్వాత పిల్లలకు కాళ్ళు చేతులు కడిగేయండి, సరిపోతుందండి.